కూటమి ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖలో కొంతమందికి పదోన్నతులు కల్పించడం, పంచాయతీ కార్యదర్శుల పేరు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ను మార్చడం, వీటిని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. కానీ ఇవి కేవలము కంటి తుడుపు చర్యలు మాత్రమే. ప్రస్తుతం స్థానిక ప్రభుత్వాలు, ప్రత్యేకించి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు నిర్వీర్యమైపోయి ఉన్నాయి. నిధులు లేక, అధికారాలు లేక నిర్వీర్యమైపోయి ఉన్నాయి. ఉత్సవ విగ్రహాలుగా ఉన్నాయి. మేకపోతుకు కింద ఉంటాయి గారకాయలు, ఆ విధంగా తయారైనాయి. ఆరవ వేలుగా తయారైనాయి. నిజంగా కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి సంబంధిత శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క స్థానిక ప్రభుత్వాల పట్ల చిత్తశుద్ధి ఉంటే, పూజ్య బాపూజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య సాధన పట్ల చిత్తశుద్ధి ఉంటే ముందు ప్రభుత్వం చేయాల్సింది 73వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారంగా 11వ షెడ్యూల్లోని 29 అంశాలను ముందు స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి. ఆ 29 అంశాలు agriculture, animal husbandry, rural electrification, rural housing, drinking water, health and sanitation, poverty alleviation programmes, ఇవన్నీ ఈ 29 అంశాల్లో వస్తాయి. ముందు వాటిని స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి. రెండవది, గ్రామ సచివాలయ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రామ సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను సృష్టించడం జరిగింది. ఈ రెండు వ్యవస్థలు కూడా గ్రామ పంచాయతీకి సమాంతర వ్యవస్థలుగా తయారైపోయినాయి. గ్రామ పంచాయతీలేమో రాజ్యాంగపరమైనటువంటి బాడీ, ఇవి సమాంతరంగా రాజ్యాంగేతర వ్యవస్థలుగా తయారైపోయినాయి. కాబట్టి గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గ్రామ సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొని రావాలి. మూడవది, సంపద కేంద్రాలు. ప్రతి గ్రామ పంచాయతీలో సంపద కేంద్రాలు నిర్మితమై ఉన్నాయి, కానీ ఉపయోగంలో లేవు. ఒకవైపు ఏమో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు, అది ఇంప్లిమెంట్ కావడం లేదు. మరోవైపు సంపద కేంద్రాలు ఉన్నాయి, అవి ఉపయోగంలో లేవు. కాబట్టి సంపద కేంద్రాలను ఒక నిర్దిష్ట కాలపరిమితి పెట్టుకొని వాటిని వినియోగంలోకి తేవాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. నాలుగవ అంశం, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నివేదికను తూచా తప్పకుండా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.